సింహాసనంపై కూర్చోవడానికి సిద్ధంగా ఉండండి. వృషభ రాశి వారికి డిసెంబర్ 31 లోపుగా 100% 4 అతిపెద్ద మార్పులు. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులు. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారికి డిసెంబర్ 31 లోపుగా అదృష్టం అయితే ఉండబోతుంది. 4 అతిపెద్ద శుభవార్తలు కూడా వినబోతున్నారు. ఈ శుభవార్తల కారణంగా వృషభ రాశి వారి జీవితంలో అనేకమైన మార్పులు కూడా వస్తాయని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారిని గమనించుకున్నట్లయితే ఈ రాశి వారికి ఓర్పు అనేది ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యను 4 విధాలుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవడానికి అస్సలు ఇష్టపడరు. బంధాలకి బంధుత్వాలకి అధికంగా విలువిస్తారు. ఏ పని చేసినా కూడా వృషభ రాశి వారు ఎంతో ఇష్టంగా చేస్తారు. ఇష్టం లేనటువంటి పనిని ఎంతమంది చెప్పినా ఎంత డబ్బు ఇచ్చినా ఈ రాశివారు అస్సలు చేయరు. అలానే ఈ రాశివారు అలంకరణ ప్రియులుగా చెప్పుకోవచ్చు. సౌందర్యానికి సంబంధించి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అలానే సమాజంలో కూడా హుందాగా జీవించాలి, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవాలనే కోరిక ఈ రాశి వారికి బలంగా ఉంటుంది. ఈ రాశివారు ఏ పని చేసినా కూడా ఎవరు ఎలాంటి వంకలు పెట్టకూడదని అనుకుంటారు. అంత పర్ఫెక్ట్గా చేస్తారు. అలానే కళల పట్ల కూడా ప్రత్యేకమైన ఆసక్తి చూపిస్తారు. వృషభ రాశికి సంబంధించి రంగాల వారీగా ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశికి సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ విషయంలో వృషభ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ పరంగా ఈ సమయంలో మీకు కొన్ని అవకాశాలు అయితే వస్తాయి. ఈ అవకాశాలు మీ జీవితాన్ని మార్చే విధంగా ఉంటాయి. అయితే వీటిలో మీరు ఉత్తమమైన దాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. పై స్థాయి అధికారుల నుండి, తోటి ఉద్యోగస్తుల నుండి ఖచ్చితంగా సహకారం అయితే లభిస్తుంది. అలానే ఉద్యోగ పరంగా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు లేదా మార్పులకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఉద్యోగంలో ఉన్నతి ఉన్నట్టే దానికి తగ్గట్టుగానే పని భారం కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. కుటుంబ సమయాన్ని కొంచెం కోల్పోయిన భావన మీకు అనిపిస్తుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార విషయంలో వృషభ రాశి వారు తీసుకునేటువంటి నిర్ణయాలు చాలా తెలివిగా తీసుకుంటారు. అంటే వ్యాపార పరంగా ఏ పని చేసినా కూడా కలిసొస్తే అవకాశం కనిపిస్తుంది. అలానే వ్యాపారానికి సంబంధించి నూతనంగా ప్రారంభాలు కానీ లేకపోతే పెట్టుబడులు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఈ సమయంలో బాగా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు.
అయితే ఈ మాసంలో మీరు కొంచెం గట్టిగా ప్రయత్నించినట్లయితే ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. వ్యాపార విషయాల్లో మాత్రం ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా శుభవార్తలు అయితే వింటారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. కళారంగం పట్ల వీరికి ఉన్నటువంటి ప్రత్యేక ఆసక్తి కారణంగా ఎప్పుడు కూడా ఎంతో కష్టపడే తత్వం ఉంటుంది. వీరు వచ్చేటువంటి డబ్బు లేకపోతే పేరు ప్రఖ్యాతుల ఆధారంగా వీరు కష్టాన్ని అయితే నిర్ణయించుకోరు. ఎప్పుడు కూడా తాను చేసేటువంటి పని ఏదైతే ఉందో కళారంగంలో ప్రాణం పెట్టి చేస్తారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. విద్యార్థులు శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి. ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాల్లో శుభవార్తలు వినబోతున్నారు. అలానే విద్యార్థులు కోరుకున్నటువంటి ప్రదేశాల్లో ప్రవేశం అనేది లభించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ సమయంలో మీకు తల్లిదండ్రుల నుండి, గురువుల నుండి ఆశించిన విధంగా సహాయ సహకారాలు అందుతాయి. అయితే నూతన పరిచయాలు కొంచెం దూరంగా ఉండండి. వాటి వల్ల చెడు వ్యసనాలకి లేదా చెడు స్నేహాలకి అలవాటయ్యే అవకాశం కనిపిస్తుంది. కెరియర్ వారీగా చూసుకున్నట్లయితే కెరియర్కి సంబంధించి ఈ సమయంలో అవకాశాలు కొంచెం తక్కువగానే వస్తాయి. కంగారు పడవలసిన అవసరం లేదు. నూతన సంవత్సరం నుండి కూడా కెరియర్ విషయంలో మార్పులు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా కెరియర్కి సంబంధించి మీరు తీసుకునేటువంటి ప్రతి నిర్ణయం కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థిక విషయంలో చాలా వరకు పొదుపుకి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. అనవసర ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తారు. అలానే వంశ పారంపర్యంగా వచ్చినటువంటి స్థిరాస్తులు కానీ ఇంకా ఇతర ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆర్థిక పరంగా వాటిని వృద్ధి చేయడానికి ప్రయత్నిస్తారు. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా కొంతమంది వ్యక్తులు మీ యొక్క ప్రతి విషయంలో కలగజేసుకొని మీ కుటుంబంలో వివాదాలు ఏర్పాటు చేసే విధంగా వారి యొక్క పనులు ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి కుటుంబ విషయాల్లో ఇతరుల జోక్యాన్ని తగ్గించడం మంచిది. అలానే తోబుట్టువుల మధ్య ఆర్థిక విషయాలకు సంబంధించి మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏదైనా ఇచ్చిపుచ్చుకునే చోట ప్రణాళికలు లేదా ఒక ఖచ్చితమైన పద్ధతిని పాటించుకోవడం మంచిది. అలానే దాంపత్య జీవితం చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో మాత్రం చిన్న చిన్న మనస్పర్ధలు ఎక్కువగా ఉంటాయి. ఒకరితో ఒకరు సమయాన్ని కేటాయించుకోకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి సమస్య ఏర్పడినప్పుడు కూర్చొని మాట్లాడుకోవడానికి ప్రయత్నించండి. అలానే జీవిత భాగస్వామికి కొంత సమయాన్ని కేటాయించుకోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించి ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వాటిని మరింత వేగం చేయవలసి ఉంటుంది. ఎందుకంటే తొందరలోనే వివాహానికి సంబంధించి శుభవార్తలు అయితే వింటారు. అలానే సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్లు అనుకూలిస్తాయి. తొందరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే వృషభ రాశి వారికి ఎప్పుడూ కూడా కొంచెం మిశ్రమంగా ఉంటుంది. అంటే ఈ రాశి వారికి ఏదైనా తిన్నా త్వరగా శరీరానికి పడకపోవడం, చర్మ వ్యాధులు అనేవి తరచూ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అయితే శారీరకంగా శక్తి అనేది ఉంటుంది, కానీ ఇలా పై పై వచ్చేటువంటి చిన్న చిన్న సమస్యలు ఏవైతే అలర్జీలు ఉన్నాయో అవే కొంచెం తరచూ ఇబ్బంది పెడతాయని చెప్పుకోవచ్చు. పెద్ద వ్యాధులు అయితే వీరికి అంతగా ఉండవు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే తల్లిదండ్రుల ఆరోగ్య విషయంలో బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో చాలా వరకు ఉపశమనం లభిస్తుంది. తల్లిదండ్రుల ఆరోగ్య పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. అలానే వృషభ రాశి వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాలు వృత్తికి సంబంధించి కానీ లేదా వ్యక్తిగతంగా చేసేటువంటి ఏవైతే ప్రయాణాలు ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంతో కాలంగా కలవాలనుకున్నటువంటి కొంతమంది వ్యక్తులను కలవడం, లేకపోతే విడిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారితో మునుపటిలా మళ్ళీ బంధాలు అనేవి కొనసాగించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. స్త్రీలు బంగారం, వెండి ఆభరణాలు ఎక్కువగా కొనుగోలు చేస్తారు. గతంలో పోగొట్టుకున్నటువంటి కొన్ని విలువైన వస్తువులు మళ్ళీ సంపాదించుకోవడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో చాలా వరకు కూడా ప్రశాంతంగా సమయాన్ని గడపాలనుకుని విందు వినోదాలు, విహారయాత్రల్లో అధిక సమయాన్ని పాల్గొంటారు. అలానే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా కొంత సమయాన్ని కేటాయించి సమాజ సేవకు కూడా అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. గృహ నిర్మాణాలకి కొనుగోలుకు చేసేటువంటి ప్రయత్నాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఇలాంటి ప్రయత్నాల్లో ఇద్దరు ముగ్గురిని సంప్రదించి వారి యొక్క సలహాలు తీసుకోవడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.